దేవునికి మహిమ. మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలండి. దేవుడు ఎంతో మనల్ని ప్రేమించి అనుగ్రహించిన ఈ యొక్క వాగ్దానాన్ని దేవునికి మహిమ కలుగునట్టుగా మనం యొక్క వాగ్దానాన్ని బోధించుకుందాం. నిర్గమకాండము 23వ అధ్యాయము 25వ వచనం, నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను. ఆమేన్, హల్లెలూయా. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు నిన్ను హెచ్చించును, దీవించును, ఆశీర్వదించును అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అలాగే నీ మధ్యలో ఉన్నటువంటి ప్రతి రోగమును తీసివేస్తానని దేవుడు సెలవిచ్చాడు. ఆ యొక్క పైవచనంలో చూస్తే 24, వారి దేవతలకు సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు, వారి క్రియల వంటి క్రియలు చేయక వారిని తప్పక నిర్మూలము చేసి వారి విగ్రహములను బొత్తిగా పగలగొట్టింపవలెను. వారి యొక్క దేవుడు చెప్పేటువంటి ప్రతి పనిని మనము విగ్రహారాధనగా విగ్రహం అనేది మనలో చేయకూడదు. మనలో ఉన్నటువంటి విగ్రహము దాన్ని తొలగించాలి, తీసి పారవేసేయాలి. మనలో కొన్ని విగ్రహాలు ఉంటాయి, కొన్ని ఒక ఆలోచనలు కలిగి ఉంటారు, కొన్ని ఒక తలంపులు కలిగి ఉంటారు. వాటిని అన్నిటిని కూడా మనలో ఉన్నటువంటి వాటిని అన్నిటిని కూడా తొలగించి తీసివేయాలని ఖచ్చితంగా దేవుడు సెలవిస్తున్నాడు. ఏదైనా సరే మరి అన్యజనుల మధ్యలో కావచ్చు, వారు చేసిన క్రియలు కాబట్టి పనులు కావచ్చు, ఏవైనా సరే మన యొక్క దేవుడు చెప్పిన మాటను శ్రద్ధగా విని దాని ప్రకారంగా నడుచుకుంటేనే మనకు దేవుడు అద్భుతాలు, ఆశ్చర్యం, మహత్కార్యాలు, సూచక్రియలు జరిగిస్తాడు. కొంతమంది మరి దేవుని మాటకు లోబడకుండా దేవునికి ఇచ్చిన మాటను తప్పి కొంతమంది అనాలోచనలతో జీవిస్తూ ఉంటారు. వారిని మాత్రం దేవుడు ఎన్నడూ లక్ష్య పెట్టాడు కదా. వారికి రోగాలు, సమస్యలు, వేదనలు, ఇబ్బందులు, ఇరుకులు ఎప్పుడు వస్తుంటే అవి తీరనిటువంటి తిరిగి అది రెండంతలుగా కూడా వారికి సంభవిస్తుంది. దేవుణ్ణి ఎప్పుడు మనం మనుషుల్ని మోసం చేసినవేమో, లేకపోతే మనుషులతో జీవితాలతో ఆడుకున్నవేమో, కానీ దేవుని జీవితాలతో దేవునితో కానీ నువ్వు ఆడుకోవాలని చూస్తే అది ఆయన ఊరుకునేటువంటి దేవుడు కాదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట ఇచ్చిన దేవుడు నమ్మకమైన వాడు, ఆయన తప్పక నీకు సహాయం చేసేవాడు, సహాయం చేస్తాడు. అలాగే ఆయన ఉగ్రతను కూడా నువ్వు చూస్తావని కూడా దేవుడు సెలవిస్తున్నాడు. భయముతో నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి ఆరాధిస్తావో, ఆయన ఆజ్ఞను పాటిస్తావో, అప్పుడే నీకు ఆశీర్వాదంగా దేవుడు మారుస్తాడు. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగమును తొలగించేదను. చదువుకున్నాం కదా పై వచనంలో కూడా ఏమంటున్నాడు ఆయన, వారి దేవతలకు సాగిల పడకండి అంతే.
ఈ లోకంలో నుంచి మనల్ని ఏర్పరిచాడు కాబట్టి వారి నుంచి మనము దూరంగా ఉన్నాం. కాబట్టి ఈ లోకంలో మనము పరిశుద్ధులం, దేవుని యందు పరిశుద్ధులమై ఉన్నాం. పరిశుద్ధుడు మన దేవుడు, మనం కూడా పరిశుద్ధులమై ఉన్నాం. కాబట్టి తప్పక దేవుణ్ణి సేవించు. ఏ విధమైనటువంటి విగ్రహము నువ్వు చేసుకొనకూడదు, దానికి సాగిలపడకూడదు. నీ దేవుడని యెహోవాను మాత్రమే సేవించాలి. ఇది ఖచ్చితంగా మనకు బైబిల్ చెప్తుంది, దేవుడు చెప్తుంది. మర్చిపోకండి. తప్పక సేవించే దేవుణ్ణి నీ దేవుడు నమ్మదగిన వాడు, మాటిచ్చి తప్పని దేవుడు, ఆయన సర్వకార్యముని చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ పరలోకపు తండ్రి, నీకే వందనాలు, స్తుతి స్తోత్రము చెల్లిస్తున్నా. పరిశుద్ధాత్ముడై వాగ్దానాలు వారి జీవితంలో నెరవేర్చి గొప్ప కార్యాలు, మహత్కార్యాలు, సూచక్రియలు జరిగించమని ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.